ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ప్రజలను మళ్ళీ మోసం చేయడానికి కొత్త ఎత్తుగడలకు వారు పూనుకుంటా ఉన్నారు. నిన్న పాలమూరు జిల్లాలో ఒక సభలో మాట్లాడుతూ రైతుల రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపల అమలు చేస్తాము, మమ్మల్ని నమ్మండి, కనికరించండి, ఓట్లేయండి అని చెప్పి వారు కేవలము ఓట్ల కోసం మరొకసారి ప్రజలను మోసం చేయడానికి నిన్న వారు మాట్లాడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆరు గ్యారంటీలు, అరవై పైగా హామీలు అమలు చేస్తాం, రెండు లక్షల రైతు రుణమాఫీ ఏకకాలంలో డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ గారి పుట్టినరోజు పురస్కరించుకొని మరి ఆ రోజు రైతుల రుణమాఫీ చేస్తాం, రైతు భరోసా పదిహేను వేల రూపాయలు అమలు చేస్తాం, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని, వడ్ల మీద బోనస్సు ఐదు వందల రూపాయలు ప్రకటిస్తామని చెప్పారు. ఆనాడేమో సోనియా గాంధీ జన్మదినం, ఇప్పుడేమో పదిహేను ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం. అంటే ఇవాళ పచ్చిగా అబద్ధాలు చెబుతూ ప్రజలను మోసం చేసేదానికి మరో పాచికగా ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి అమలు చేయలేని చెప్పి ఏదైతే ఇవాళ కూనీ రాగాలు తీస్తున్నాడో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వము ఏర్పడి వంద రోజుల్లోనే అన్ని హామీలు అమలు చేస్తామని చెప్పిన మీరు షెడ్యూల్ వచ్చింది ఎప్పుడు, ఎన్నికల కోడ్ వచ్చింది ఎప్పుడు, డిసెంబర్ తొమ్మిది ఎప్పుడు? అంటే డిసెంబర్ తొమ్మిది నుంచి మార్చి పదహారు వరకు మీరు గుడ్డి గాడిద యొక్క పండ్లు దోముతున్నారని అడుగుతున్నాను. అసలు మీ దగ్గర డబ్బులు లేవు, బడ్జెట్ లేవు, జీతాలు ఇవ్వలేనిటువంటి పరిస్థితిని ఏదో ఆనాడు అసెంబ్లీ ఓట్ల కోసం మభ్యపెట్టారు. మళ్ళీ ఇప్పుడు లోక్సభలో ఓట్ల కోసం పార్లమెంట్లో మరి గెలవాలి, పార్లమెంట్లో ఎన్నికల ఫలితాలు మాకు రెఫరెండం అని, పద్నాలుగు సీట్లని, మిషన్ పదిహేను అని చెప్పి ఏదైతే ఈరోజు భ్రమింపజేస్తూ ఉన్నారో ఇవాళ కాంగ్రెస్ పట్ల రైతులు ఇవాళ ఆగ్రహంతో ఇవాళ బోనస్ ఇవ్వలేదు, ఇవాళ వచ్చే సీజన్కు మళ్ళీ బోనస్ ప్రకటిస్తూ ఉంటారు. అంటే మీది వాయిదాల ప్రభుత్వమా? అంటే ఇవాళ రైతులు ఆత్మహత్యలు చేసుకోలేదని చెప్పి మీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏదైతే చిలుక పలుకులు పలుకుతున్నారో, మరి రైతు స్వరాజ్ వేదిక చాలా స్పష్టంగా మరి అరవై మంది పైగా చనిపోయారని, చివరికి మీ కిసాన్ సెల్ కాంగ్రెస్ అధ్యక్షుడు కోదండరెడ్డి గారు కూడా అరవై మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని. అందుకని నేను అడుగుతున్నాను, ఇవాళ రైతులు ఈ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలి? మీరు బీఆర్ఎస్ మాదిరిగానే మాటల గారడితో కాలం వెలిబుచ్చుకుంటూ ఈ రకంగా ఫక్తు రాజకీయం. ఈరోజు మీరు రేవంత్ రెడ్డి గారు గేట్లు తెరిచాము, రాజకీయాలు మరి పాల్పడతామని చెప్పి ఈ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ కాంగ్రెస్ అంటేనే పచ్చి అబద్ధాలు, మోసము, కుట్రలు, కుతంత్రాలు, ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు. కాంగ్రెస్ నిర్వచనం అంటేనే కాంగ్రెస్ అంటే కరప్షన్, కన్నింగు, కాన్స్పిరేషన్, దాంతోపాటు కన్ఫ్యూజ్ చేయడం. ఇది మీకు వెన్నెతో పెట్టిన విద్య తప్పితే ఇతరత్ర కాదు. తెలంగాణ ప్రజలు ఇవాళ నమ్మి మోసపోవడానికి సిద్ధంగా లేరు. కేవలం బీఆర్ఎస్ అడుగుజాడల్లోనే బీఆర్ఎస్ యొక్క మరి వారు నేర్పినటువంటి పాఠాలు ఇవాళ మీరు అమలు చేస్తూ ఉన్నారు. అందుకనే బీఆర్ఎస్ కాంగ్రెస్ వేరు కాదనే విషయాన్ని ఇవాళ ప్రజలు అర్థం చేసుకున్నారు. ఇవాళ పెంక మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. మీరు ఇవాళ నేను సూటిగా అడుగుతున్నాను, ఇవాళ ఎన్నికల కోడ్ అడ్డం పెట్టుకొని మరి ఈ గ్యారెంటీల నుంచి తప్పించుకోవాలని మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు మీకు కర్రు కాల్చి వాత పెట్టడం ఖాయమని చెప్పి కూడా. అసలు ఎందుకు ఓటేయాలి మీకు? వంద రోజుల్లో మరి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చెయ్యనందుకు ఓటేయాలనా? లేదా వంద రోజుల్లో పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వనందుకు మీకు ఓటేయాలనా? పన్నెండు వేల రూపాయలు రైతు కూలీ అకౌంట్లో వేయనందుకు మీకు ఓటు వేయాలనా? వంద రోజుల్లో ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు మళ్ళీ ఇవ్వనందుకు మీకు ఓటు వేయాలనా? రేవంత్ రెడ్డి గారు జవాబు చెప్పాలి. వంద రోజులు అభయహస్తం పేరు మీద మరి నెలకు నాలుగు వేలు పెన్షన్లు ఇవ్వక, పెన్షన్లు ఇవ్వడానికి రేషన్ కార్డు లేవనే నెపం మీద మీరు ప్రజలు మభ్యపెట్టినందుకు మీకు ఓటేయాలనా?
మరి ఇవాళ అవినీతి పేరు మీద మీరు మొదటి రోజు నుంచి రాజకీయాలు చేస్తూ కాళేశ్వరం మీద అవినీతి అని, మేడిగడ్డలో జరిగినటువంటి మరి కుంభకోణమని, ఆ తర్వాత ధరణిలో జరిగినటువంటి అవినీతిని వెలికి తీస్తామని, అంతేకాకుండా మరి ఈ యొక్క డ్రగ్ మాఫియాలో ఏదైతే మరి అవినీతి జరిగిందో దాన్ని వెలికి తీస్తామని, విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో జరిగినటువంటి అవకతవకలు అవినీతికి వెలికి తీస్తామని, చివరికి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా టీవీలో సీరియల్ మాదిరిగా రోజుగా మరి కథనాలు వస్తున్నాయి తప్పితే ఒక్క ఆనాటి ప్రభుత్వ పెద్దను కానీ అధినేతను కానీ బాధ్యులను కానీ ఒక్కరినైనా ఇవాళ మీరు శిక్షించడానికి ఏమైనా చర్యలు తీసుకున్నారా? అంటే కేవలం ఇవాళ బీఆర్ఎస్ ప్రలోభపరచుకోవడానికి, లోభపరచుకోవడానికి ఇవాళ ఏ రకంగా కాంగ్ ఆనాడు బీఆర్ఎస్కు అవినీతికి కారకులని చెప్పిన వీరు, అవినీతికి పాల్పడ్డటువంటి నాయకులని పదే పదే వల్లించిన మీరు ఇవాళ వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్లో చేర్చుకొని కాంగ్రెస్ కండువా కప్పుకుంటే పునీతులు అవుతున్నారా, పవిత్రులు అవుతున్నారా? ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు జవాబు చెప్పాలి. పదే పదే మీరు ఇవాళ బీజేపీని విమర్శిస్తూ ఉన్నారు, బీజేపీ బీఆర్ఎస్ అని చెప్పి. అంతకుముందు ఇదే కాంగ్రెస్ నాయకులు అసెంబ్లీ ఎన్నికల ముందు బీఆర్ఎస్ బీజేపీ అని ఒక నెరేటివ్ క్రియేట్ చేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి లాభపడ్డ మీరు ఆనాడు మీరు అన్నారు వాళ్ళు కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు, కవితను ఎందుకు అరెస్ట్ జరగలేదు అని ప్రశ్నించే మీరు ఇవాళ దర్యాప్తు సంస్థలు ఆధారాలతో సహా ఇవాళ నిరూపించి అరెస్ట్ చేసి చివరి కోర్టు సైతం కూడా ఇవాళ వారికి బెయిల్ ఇవ్వలేని పరిస్థితి వస్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ బెయిల్ కోసం బీఆర్ఎస్ బీజేపీ మళ్ళీ కాళ్ళ బేరానికి వస్తుంది బీఆర్ఎస్ చెప్పడం ఏదైతే ఉన్నదో ఇవాళ న్యాయస్థానాలను తప్పు పట్టడమే అవుతుంది. దర్యాప్తు సంస్థలు చేసే ఆ యొక్క దర్యాప్తును కూడా వక్రీకరించి ఆ రకంగా రాజకీయం చేయడమే తప్పుతుంది తప్పితే ఇవాళ మరి తెలంగాణ ప్రజలు మీ యొక్క అసలు నైజాన్ని ఇవాళ గ్రమని గ్రహిస్తూ ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏదైతే రెఫరెండం అని చెప్పి మీరు మిషన్ పదిహేను మీద మీరు ఎన్నికలు పోతున్నారో ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మీకు మరి ప్రజలు బుద్ధి చెప్పడం ఖాయం. ఏ రకంగా ఇవాళ మరి బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా చతికిలబడ్డది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కారు పూర్తిగా షెడ్డులో ఇవాళ పూర్తిగా మరి ధ్వంసం అయిపోతే దానికి జాకు పెట్టి లేపడానికి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆ కారును ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? ఇవాళ రాజకీయంగా ఉనికి కోల్పోయినటువంటి బీఆర్ఎస్ను అస్తమానం పొద్దున్న లేస్తే మరి బీఆర్ఎస్ మీద మీరు ప్రచారానికి పూనుకుంటున్నారు తప్పితే వాస్తవంగా మోదీ గారికి పెరుగుతున్న ఆదరణ, మోదీ గారు దేశవ్యాప్తంగా ఏదైతే ప్రభంజనంలా ఇవాళ అనుకూలమైన గాలి వీస్తున్నదో, వాళ్ళ మోదీ గారు పది సంవత్సరాలు చేసినటువంటి ఆ ప్రగతి నివేదికను ప్రజలు అర్థం చేసుకొని వచ్చే మళ్ళీ ఐదు సంవత్సరాల లోపల ఏదైతే సంకల్ప పత్ర పేరు మీద వాళ్ళ మోడీ గ్యారంటీ రెండు వేల ఇరవై నాలుగు సంకల్ప పత్ర పేరు మీద ప్రజల యొక్క సంకల్పాన్ని వెలిబుచ్చుతూ మరి మూడోసారి అధికారంలో వచ్చిన వంద రోజులనే అద్భుతాలు మరి మరి జరుగుతాయని చెప్పి మోదీ గారు స్వయంగా చెప్పడం, వంద రోజులనే చరిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటామని, పది సంవత్సరాలు చేసిన దానికంటే వంద రోజులనే అద్భుతాలు చేసి చూపిస్తామని చెప్పి మోదీ గారు అయితే పదే పదే చెప్తున్నారో, పది సంవత్సరాల నా పరిపాలన కేవలం ట్రైలర్ మాత్రమే, వచ్చే ఐదు సంవత్సరాలు అసలు సినిమా ఉండబోతుందని, అసలు సినిమాలో మొదటి వంద రోజుల్లోనే మరి ఆ రకంగా మరి బాక్స్ ఆఫీస్ హిట్ కాబోతుందని చెప్పి చెప్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఆదరణను మీరు ప్రజల దృష్టిని మళ్లించడానికే బీఆర్ఎస్ లేదా కాంగ్రెస్ ఒక చీకటి ఒప్పందంలో భాగంగా ప్రజల దృష్టి మళ్లించడానికి బీజేపీని నేరుగా ఎదుర్కోలేక కాంగ్రెస్ పార్టీ ఈ కుతంత్రాలు పన్నుతున్న విషయాన్ని తెలంగాణ ప్రజలు గమనించాల్సిందిగా, ఆ కుట్రల నుంచి ఈ యొక్క ఈ అబద్ధాల ఈ కాంగ్రెస్ పార్టీ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే నిర్వచనం అబద్ధాలు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంటే అహంకారం, భారతీయ జనతా పార్టీ అంటే అభివృద్ధి. అంటే వాళ్ళు ఓడిపోయిన అహంకారాన్ని వీడినటువంటి బీఆర్ఎస్ నాయకులైతే ఇవాళ మీరు గెలిచి ప్రజలకు ఇచ్చిన హామీలు పెట్టుకోకుండా అబద్ధాలతో ఇంకా మళ్ళీ కాలం గడపాలని ప్రయత్నం మీరు చేస్తూ ఉంటే, ఇవాళ పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి రాబో ఐదు సంవత్సరాలు కూడా అభివృద్ధి ఎజెండాతోనే మేము ముందుకు పోతూ వికసిత భారత్గా మేము ఈ యొక్క భారతదేశాన్ని ప్రపంచంలో తీర్చిదిద్దామంటే విభజన రాజకీయాలు పాల్పడే మీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ కులం పేరు మీదనో, మతం పేరు మీదనో, ప్రాంతం పేరు మీదో విభజన రాజకీయాలు చేసే మీరు వికసిత్ భారత్ కోసం పాటుపడేది మేమనే విషయాన్ని కూడా తెలంగాణ ప్రజలు గమనించారు. కాబట్టి అత్యధిక సంఖ్యలో హయ్యెస్ట్ ఇవాళ పార్లమెంట్ సీట్లు బీజేపీ కైవసం చేసుకోవడం కూడా ఖాయమని తెలంగాణ ప్రజలు ఈ రెండు పార్టీల యొక్క ద్వంద్వ నీతిని గమనించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సార్, నిన్న రేవంత్ మాట్లాడుతూ రెండు లక్షల రుణమాఫీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు చేస్తామని అంటున్నారు సార్. ఎట్లా చూస్తారు?
అదే రేవంత్ రెడ్డి గారికి ఆగస్ట్ ఫిఫ్టీన్ స్వాతంత్రం వస్తుందా? ఇప్పుడు డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ జన్మదినం అని చెప్పి మరి సోనియా గాంధీ జన్మదినాన్నే మళ్ళీ మీరు కాదని మోసం చేసిన తెలంగాణ రైతాంగానికి ఇవాళ స్వాతంత్ర దినోత్సవం లోపల మళ్ళీ మీరు రెండు లక్షల రుణమాఫీ చేస్తామంటే మళ్ళీ మీరు ప్రజలు మోసం చేయాలి అంటే లోక్సభ ఓట్ల కోసం, ఆడ అసెంబ్లీ ఓట్ల కోసం సోనియా గాంధీ జన్మదినాన్ని అడ్డం పెట్టుకున్నారు. ఇప్పుడు లోక్సభ ఓట్ల కోసం స్వాతంత్ర దినోత్సవాన్ని అడ్డం పెట్టుకొని ప్రజలను మరి మోసం చేస్తామంటే తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు మోసపోవడానికి.
సార్, అక్బరుద్దీన్ ఓవైసీ మా ఓవైసీ బ్రదర్స్ ని జైలు పంపాలని చూస్తున్నారు, జైలు పంపించి స్లో పాయిజన్ ఇచ్చి మమ్మల్ని చంపే ప్రయత్నం చేస్తారని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు.
ఇవాళ ఓటమి ఛాయలో ఇవాళ మజ్లిస్ కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వారు ఏం మాట్లాడుతారో వారికే తెలుస్తుంది. ఇవాళ హైదరాబాదు లోక్సభ స్థానంలో పీటలు కదులుతూ ఉన్నాయి. హైదరాబాదు లోక్సభ బీజేపీ అభ్యర్థి ఇవాళ మాధవి లత మరి ఇవాళ ప్రజల్లో ఇవాళ చొచ్చుకుని పోయి వాళ్ళ యొక్క మజ్లిస్ యొక్క వైఫల్యాలను ఎండగడుతూ ఉంటే కాంగ్రెస్ మజ్లిస్కు కవచంలాగా మారి మజ్లిస్ ఓవైసీని గెలిపించేదానికి వారు ఇప్పటి వరకు కూడా అభ్యర్థి ప్రకటించలేదంటే దాని గూఢార్థం ఏందో తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఇవాళ బీజేపీ ఓట్లను చీల్చే ప్రయత్నంలో భాగంగానే వారు ఇవాళ బేరసారాలకు పాల్పడుతుండగా నేను కాదు, స్వయంగా కాంగ్రెస్ నాయకులు ఫిరోజ్ ఖాన్ సైతం కూడా ఇవాళ వెలిబుచ్చుతూ ఉన్నారు.
హైదరాబాద్ లో మేము బలంగా ఉన్నాము, అందుకే మమ్మల్ని ఓడించాలని బీజేపీ ప్లాన్ చేస్తుందని ఓవైసీ అన్నారు. కానీ గెలిచేది మేమే అంటూ ఎంఐఎం నేత అంటున్నారు.
ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రజలు నిర్ణేతలు. ఇవాళ ఏ వర్గం ప్రజల ఓట్లతో మీరు వాళ్ళను మతం రెచ్చగొట్టి ఓట్లు పొందుతున్నారో ఆ వర్గం ప్రజలు కూడా తీవ్ర వ్యతిరేకత మీ పట్ల. ఎందుకంటే పేదరికాన్ని రూపుమాపుతా అని చెప్పినట్టు మీరు మరి కౌన్సిలర్స్, కార్పొరేటర్ నుంచి మొదలుకొని ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా దశాబ్దాలుగా మీరే కొనసాగుతున్నప్పటికీ అక్కడ పేదరికం వాళ్ళ అక్కడ ఉన్న పేద ముస్లింల జీవన స్థితిగతులకు వారు మీరు బాధ్యులు గారు అని చెప్పి కూడా ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. Thank you sir, thank you.